నెల్లూరు రూరల్ నియోజకవర్గం కార్యాలయం నందు సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులు పంపిణీ కార్యక్రమంలో టీడీపీ నాయకులు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి చేతుల మీదుగా సీఎం రిలీఫ్ ఫండ్ పంపిణీ చేశారు. ఈ ఒక్క రోజు 12 మందికి 14 లక్షల రూపాయల చెక్కులను పంపిణీ చేయడం జరిగింది. ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన ఒకటిన్నర సంవత్సరంలో దాదాపు 256 మందికి 2 కోట్ల 80 లక్షల రూపాయలు రూరల్లో ఆరోగ్యం బాగలేని వాళ్లకు నందిబండల భానుశ్రీ మీడియాతో మాట్లాడారు. ఈ కార్యక్రమంలో పలువురు టీడీపీ నాయకులు పాల్గొన్నారు.
కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత
కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మనందరికీ కూడా తెలిసిన విషయమే.
ఆరోగ్యమే నానుడితో మనం ఈ రోజు వెళ్తున్నాము. ప్రతి ఒక్కరూ ఆరోగ్యంగా ఉండాలి. ఈ రోజు ఎవరికన్నా ఇంట్లో బాగాలేకుండా ఉంటే ఆ కుటుంబం ఎంతగా చితికిపోతుందో మనందరికీ కూడా తెలిసిన విషయమే. అలాంటి పరిస్థితి ఏ పేదవాడికి కూడా రాకూడదు అనే ఉద్దేశంతో ఈ రోజు మన ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆల్మోస్ట్ ఎవరు ఏ పేదవాడికి బాగాలేకపోయినా హాస్పిటల్లో చేరినా వాళ్ళకి అయిన ఖర్చు చాలా వరకు భరించడానికి ఈ రోజు సీఎం రిలీఫ్ ఫండ్ ద్వారా చెక్కులు పంపిణీ చూస్తున్నాము. ఒక్క నెల్లూరు రూరల్ కాన్స్టిట్యుయెన్సీలో ఈ రోజు దాదాపుగా ఈ ఒకటిన్నర సంవత్సర కాలంలో 256 మందికి దాదాపుగా 2 కోట్ల 80 లక్షల చెక్కులు ఈ రోజు మనము డిస్ట్రిబ్యూట్ చేయడం జరిగింది. ఈ ఒక్క రోజునే ఈ రోజు 12 మందికి దాదాపుగా 14 లక్షల రూపాయలు డిస్ట్రిబ్యూషన్ చేయడం జరిగింది. ఈ రోజు మన ముఖ్యమంత్రి వర్యులు, అలాగే మన ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, మన యువనేత నారా లోకేష్ గారు, వీరందరూ ఎంతో సమన్వయంతో రాష్ట్రంలో అటు అభివృద్ధితో పాటు సంక్షేమం కూడా రెండు కూడా రెండు కళ్ళులాగా చూస్తూ ఈరోజు అభివృద్ధిగా ఎంతగా పాటుపడుతున్నారో సంక్షేమానికి కూడా అంతగానే ఖర్చు పెడుతూ అటు సీఎం రిలీఫ్ ఫండ్ ద్వారా అయితేనేమి, అటు ఆరోగ్యశ్రీ అయితేనేమి, అట్లాగే ఫీజు రియంబర్స్మెంట్ అయితేనేమి, ఈ ఒక్క రూరల్ కాన్స్టిట్యుయెన్సీలో పరుగులు పెడుతున్న విషయం కూడా మనందరికీ తెలుసు. ముఖ్యంగా ప్రతి ఒక్కరూ కూడా ఈ రోజు వారికి అటు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారికి, కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గారికి వారి ఆశీర్వాదాలు అందించాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.